గిరిజనులను చిన్న చూపు చూస్తే సహించమని రాష్ట్ర యానాది సంక్షేమ సంఘం అధ్యక్షుడు కల్లూరు పెంచలయ్య హెచ్చరించారు. గిరిజన పొలాల్లో నిమ్మ చెట్లు తీసిన వారిపై చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం బాలాజీరావుపేట గ్రామానికి చెందిన ఇండ్ల పెద్ద అంకయ్యకు ప్రభుత్వం ఇచ్చిన డీ పట్టా భూమిలోని నిమ్మ చెట్లను అదే గ్రామానికి చెందిన సిద్ధి వెంకటేశ్వర్లు వారి కుటుంబ సభ్యులు కలిసి బలవంతంగా తొలగించిన విషయం విదితమే. ఈ మేరకు బాధితులు పెంచలయ్య ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ను కలిసి సమస్యను తెలియజేశారు. డీ పట్టాలు, పాస్బుక్లు చూపించి మరీ ప్రశ్నించారు. తహసీల్దార్ శ్యాంసుందర్ రాజా స్పందించి ఆర్ఐ వీఆర్ఓలను పిలిపించి సర్వేయర్తో మాట్లాడి త్వరలో ఈ సమస్య పరిష్కరించమని ఆదేశించారు. అనంతరం కల్లూరు పెంచలయ్య మీడియాతో మాట్లాడారు. బాధితులకి న్యాయం చేయాలని, లేని పక్షంలో మంగళవారం తర్వాత తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
ఏదైతే బాలాజీరావుపేటలో గిరిజనుల యొక్క గిరిజనుల్ని గిరిజనులు దౌర్జన్యం చేసి వాళ్ళ పొలం దున్నేసి నిమ్మ చెట్లు పీకేసి పొలంలో అడ్డంగా ఫెన్సింగ్ వేసినటువంటి సిద్ధి వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాం, ఎస్ఐ గారితో మాట్లాడి దీని మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ముద్దాయిలను అరెస్ట్ చేసే వరకు కూడా మా యొక్క పోరాటం కొనసాగుతుందని. ఇప్పటికే చాలా చాలా ఆలస్యమైంది. దీనికి ఎంత ఎందుకు ఆలస్యమైందో అటు పోలీసు అధికారులు చెప్పాలి, అలాగే రెవెన్యూ అధికారులు కూడా సమాధానం చెప్పాలి. అందుకని ఇప్పటికైనా మేము జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, సార్ మీరు బాలాజీరావుపేటలో యానాది కులస్తులైనటువంటి ఇండ్ల పెదవెంకయ్య వారి కుటుంబ సభ్యుల మీద దౌర్జన్యం చేయడంతో పాటు వాళ్ళ పొలాల్ని ఆక్రమించి ఏదైతే పంట పొలాన్ని ధ్వంసం, నిమ్మ చెట్లను ధ్వంసం చేసి ఆ యొక్క నిమ్మ చెట్లను బావిలో పడేశారంటే ఏంటిది? మనం ఆటవిక రాజ్యంలో ఉన్నావా లేకపోతే ప్రజాస్వామ్యంలో ఉన్నావా మాకు అర్థం కావట్లేదు. అందుకని దీని మీద ఖచ్చితంగా విచారణ జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలా విచారణ జరిపి మా యొక్క ఇండ్ల పెదవంకయ్యకి న్యాయం చేయాలా.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.